సో ఇప్పుడు మహారాజా సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? అంటే మొన్న thanks మీట్లో అందరూ కూడా దాని గురించి చెప్పుకుంటూ వచ్చారు కదా, పలానా సన్నివేశాలు పలానా సన్నివేశాలు మమ్మల్ని బాగా ఇచ్చేసినాయి అని. సో ఓపెనింగ్ సీన్ కానివ్వండి, అట్లాగే ఇంటర్మిషన్ సీన్ కానివ్వండి, ప్రీ క్లైమాక్స్ సీన్లు. సో ఈ సీన్లలో మీ పాత్ర కూడా ఉంది కదా, అంటే యాస్టీస్గా రాశారా అక్కడ తమిళ్లో, లేకపోతే ఇక్కడ?
లేదండి. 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 మన అదే ఇప్పుడు నాకు విజయ్ సేతుపతి గారు వెళ్ళి సార్ నమస్తే అంటే చేయి పట్టుకుని thanks brother. Thanks ఎందుకు సార్, ఆయన డైరెక్టర్ గారు చేసింది కదా అదే తెలుగు.
ఎప్పుడు మొన్న మొన్న
లేదండి మొన్న లేదు బ్రదర్ నాకు చాలా మంది చెప్పారు.
అప్పుడు దాకా తెలుసా మీరు దానికి రాశారు?
లేదండి తెలియదు, ఆయన అసలు నాకు పరిచయం లేదు, అక్కడే పరిచయం.
తెలీదు. thanks meet దగ్గరే పరిచయం. ఓకే.
అది కూడా మారుతి గారు స్టేజ్ మీదకి వెళ్ళి వసంత్ నాకు మ్యూజిక్ డైరెక్టర్ గానే తెలుసు, రైటర్ అయ్యాడు ఆయన అని నాకు, నేను షాక్ అయ్యాను, చాలా బాగా రాశాడని చెప్పాక నేను ఆయన దగ్గరికి వెళ్ళా, ఫోటో తీసుకున్నాను నేను జస్ట్ ఆయన చేయబట్టు.
ఓకే. ఓకే. మీరు ఎందుకు మాట్లాడలేదు?
అంటే నేను యాక్చువల్లీ స్టేజ్ మీద మాట్లాడలేను సార్, అది ఎందుకో తెలీదు.
అంతేనా?
నా స్పీచ్ ఏది మీకు 1 minute, 1.5 minute, 2 minutes ఉంటుంది ఏ స్టేజ్ అయినా.
సింపుల్గా సింపుల్గా అంతే.
సింపుల్గా కదా, నాకు భయం స్టేజ్ మీద మాట్లాడు.
స్టేజ్ ఫియర్ ఉందన్నమాట.
ఇలా అయితే ఎంతసేపు మాట్లాడగలను, కానీ స్టేజ్ మీద అందరూ పెద్దవాళ్ళు ఉంటారు, ఒకలాంటి
అంటే అక్కడ పైకి అక్కడ స్టేజ్ అనేది ఎక్కడంతో కొంతమంది.
మైక్ చేతిలో పట్టుకుంటే ఇంకంతే, మన నోటంటే మాటలు రావు.
ఓకే. ఓకే.
సో మనం చెప్పాల్సింది కూడా ఎవరన్నా చెప్తారని ఎదురు చూస్తుంటాను నేను. లేకపోతే నేను ఒక పావు గంట మాట్లాడాలి ఆ రోజు యాక్చువల్లీ ఆ సినిమా గురించి.
అదే అదే. ఏమన్నాడు అదే కలిశారు కదా.
తెలుగు సినిమాలా రాశారని చెప్పారు బ్రదర్, అందుకు thanks చెప్తున్నాను.
ఓకే.
నిజంగా ఆ సినిమా చూస్తే మీకు ఎక్కడ కూడా ఒక్క లిప్పు కూడా తేడా ఉండదు, సినిమా మొత్తం మీరు చూడండి.
అవును, Correct sync.
అందులో ఇంకా ఇంపార్టెంట్ అంటే టీమ్ సార్.
ఓకే.
ఇప్పుడు ఈ సినిమా ఎంత బాగా వచ్చింది అవుట్పుట్ అంటే తెలుగులో నాతో పాటు ఇంకా చాలా మంది వర్క్ చేశారు. ట్రాన్స్లేషన్ చేసిన శ్రీకాంత్ దగ్గర నుంచి, సోము గారు, సోమశేఖర్ గారు డబ్బింగ్ ఇన్ఛార్జ్, ఆయన రాజేష్ సౌండ్ ఇంజనీర్, ఫణి గారు డబ్బింగ్ చెప్పారు, మోహన్ రావు గారు, ఇలా వీళ్ళందరూ చేయబట్టి ఈ సినిమా హిట్.
ఓకే. అదే.
నేను నాదొక్కడిదే లేదు, నేను ఎప్పుడు టీం వర్క్ ఉన్నాను, వీళ్ళందరూ నాకు టీం డెఫినెట్గా అందరూ సార్.
కేవలం సింగిల్ పర్సన్గా కాదు, మొత్తం టీంకి, మీ టీం అందరికీ కూడా.
ఎందుకంటే అందరు ఉండబట్టే వర్క్ ఎన్ని కరెక్షన్లు వచ్చాయి. ఒక చిన్న అమ్మాయి ఉంది కదా, విజయ్ సేతుపతి డాటర్, ఆ అమ్మాయి వాయిస్ 4 times corrections వచ్చాయి.
అవును.
అంటే 4 times మార్చాం, ఈ వాయిస్ నచ్చలే, ఈ వాయిస్ నచ్చలే, ఈ వాయిస్ నచ్చలే, దీనికి
ఓకే. నలుగురు ఆర్టిస్టులు మార్చారు.
అలాగే చాలా మందికి మార్చాం.
ఓకే.
వీటన్నిటికీ ఆ డబ్బింగ్ చేసే రాజేష్ అనే ఇంజనీర్ కానీ, ఆ ఇన్ఛార్జ్ సోమశేఖర్ అనే సోము గారు కానీ, ఈ ఆర్టిస్టులు కానీ, ఇప్పుడు ఫణి గారు ఎన్ని కరెక్షన్లు చెప్పారు
ఓకే. విజయ్ సేతుపతికి ఎవరండి?
గారు, విజయ్ సేతుపతి గారు చెప్పారండి. ఆయన కూడా చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చారు, విసుక్కోకుండా.
ఓకే.
ఈ సినిమా చూసాక అందరికి నమ్మకం వచ్చింది, మెయిన్ ఇది ఏదో చేయబోతుంది అన్న ఒక నమ్మకం వచ్చింది. అందువల్లే ఇదేదో సినిమా వచ్చింది మన డబ్బులు మనకి ఇచ్చేసారు అన్నట్టు ఎవరు లేరు.
వీళ్ళందరూ టీం వర్క్ చేయటం వల్ల ఆ అవుట్పుట్ అక్కడ ఉంది.
అదే. హ్మ్.
అది ఏదో ఒక్క వసంతో ఒక్క ఇంకొకడు ఇది ఎవరిది అని నేను అలా చెప్పను. నేను
హ్మ్.
వీళ్ళందరినీ మొత్తం టీమ్గా నేను వర్క్ చేయించుకున్నాను, అది చెప్తా గట్టిగా.
అదే.
బట్ నా ఒక్కడి వల్ల కాదు, వాళ్ళందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు.
హ్మ్.
అందరి సక్సెస్ అంటే
మీ మీ టీమ్ అదే అంటే
నాకు అన్ని లాంగ్వేజ్ల్లో మంచి టీములు సెట్ అయ్యాయి.
సెట్టే. అదే.
అది సెట్ అవటం అనేది సక్సెస్కి ఫస్ట్ మెట్. అదే ఒక మంచి టీం.
ఓకే. మీ మీ కులం ఏదైతే ఉందో సంగీత దర్శకుల కులం, మీకు నేను చెబుతుంది. ఈ సంగీత దర్శకుల కులం వాళ్ళు ఏమన్నా ఫోన్లు చేయటం ఇలా చేశారా ఏమన్నా వచ్చారా?
చేస్తారు సార్.
ఆ!
ఆర్పి గారు స్టూడియోకి వచ్చి మరీ కంగ్రాట్స్ చెప్పారు
ఓకే. ఎప్పుడు మొన్న?
మొన్న 2 రోజుల క్రితం అయిపోయిన తర్వాత.
thanks meet కూడా అయిపోయిన తర్వాత. ఓకే.
అలా అందరూ నాకు
సో, అప్పుడు అంటే నాకు తెలిసి చాలా మందికి అప్పుడే తెలిసిందేమో.
అవును అవును డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
నేను గుంటూరు రోడ్లో కూడా నేనే 2 పాటలు రాసింది సార్, మనోజ్ది నేనే 2 పాటలు అందులో రాసింది.
హ్మ్. ఓకే. ఓకే.
అది కాకపోతే ఏమవుతుందంటే అది ఏది సక్సెస్ అయితే మనం దాన్ని అదే కొలమానం అయిపోయింది కదా సార్.
మీకదే 'సుడిగాడు' తర్వాత మళ్ళీ అలా ఆ సినిమా పడకపోవటం అనేది, మళ్ళీ సక్సెస్ రాకపోవటం అనేది, బట్ ఆ టైం అనేది
పడలేదు, పడవపడం అనేది అంటే మేము స్పీడ్ ఉన్నోడు నా లైఫ్లో పెద్ద డిస్టర్బ్ చేసిన సినిమా అంటే అదే. ఆ సినిమాకి చాలా ఎక్కువ టైం స్పెండ్ చేసాం డైరెక్టర్ గారు.
స్పెండ్ చేశారు. పైగా ఏందంటే భీమనేని గారి సినిమా, ఆయనతోటి మళ్ళీ చేస్తున్న సినిమా.
సుడిగాడి తర్వాత నేను చాలా సినిమాలు చేయకపోవడానికి స్పీడ్ ఉన్నోడే కారణం.
ఓకే. దానికి ఎక్కువ టైమ్ స్పెండ్ చేయడం.
భీమనేని గారు లేదు వసంత్ మనం ఇంకో మంచి సక్సెస్ కొడదాం, నువ్వు అటు ఇటు ఏది పెడితే అది చేయకు.
వేరేది ఒప్పుకోవద్దు అన్నట్టుగా.
రాత్రి 12 వరకు ఎవరో ఒకరు ఫోన్ చేస్తూనే ఉంటారు, ఇప్పుడే చూసే సినిమాని. వాడు సెకండ్ షోకి వెళ్తే నేనేం చేయను, రాత్రి లేచి మాట్లాడాలి.
హ్మ్.
అలా ఆ సినిమాకి ఎక్కువ వర్క్ చేసాం స్పీడ్ ఉన్నోడికి. అది బాగా డిస్టర్బ్,
అట్లా మీరు అంటే వేరే ఆపర్చునిటీస్ కోల్పోయారు ఆ టైంలో.
చాలా వదిలేసానండి, చాలా వదిలేసాను.
హ్మ్. ఎన్ని ఎన్ని సినిమాలు చేసుకొనుంటారు దానివల్ల?
ఆ సినిమాలో మినిమం 10 అయితే పోయి ఇంకా పైనే, అంటే మీడియం సినిమాలే, ఏం పెద్ద సినిమాలు వచ్చేసాయని చెప్పను.
అబ్బా! అదేలే. అదేలే. ఆ 10 ఆ మీడియం సినిమాల్లో
ఆ 10లో 2 మంచి హిట్ అయ్యాయి, ఏం చెప్పకూడదు నేను ఏదని.
అదే. అదే. హ్మ్. కొంచెం మనసుకు బాధ అనిపిస్తది కదా అప్పుడు.
చాలా చాలా అంటే స్పీడ్ ఉన్నోడు రిలీజ్ రోజు అసలు టోటల్ డౌన్ అయిపోయింది.
హ్మ్.
ఇంకేంది ఇంత కష్టపడి ఒక సినిమా చేసాము, ఇది ఇలా రిజల్ట్ ఇలా వచ్చింది.
ఎన్ని నెలలు చేశారు దానికి?
2 సంవత్సరాలు చేసాం సార్, నెలలు కాదు.
2 సంవత్సరాలు ఆయనతో ట్రావెల్ అవుతానే ఉండారా మొత్తంగా?
2 సంవత్సరాలు అంటే 2, 2.5 సంవత్సరాలు.
వేరే ఏ సినిమాలు ఒప్పుకోకుండా?
ఏ సినిమా ఒప్పుకోకుండా ఒక 100 ట్యూన్లు చేసాం ఆ సినిమాకి. ఇప్పుడు దాకా నా ట్యూన్లన్నీ నా దగ్గర.
హ్మ్.
అంటే ఆయన పాపం భీమనేని గారు చాలా అండి, మనం సరిపోం.
చాలా కష్టపడ్డారు ఆయన దాని మీద. అవును. చాలా హోప్స్ పెట్టుకున్నారు.
నేను చేసింది, నేను అంటే ఏదో ఫ్లాప్ అయ్యిందని బాధ తప్పితే ఆయన చేసిన పనిలో నేను ఇంత కూడా చేయలే, ఆయన అంత పని చేసి.
అది శ్రీనివాస్‌కి రెండో సినిమానా? దాని తర్వాత 'అల్లుడు సీన్' తర్వాత నెక్స్ట్ సినిమాయే అది?
అవును అవునండి, ఇదే సినిమా, ఇదే సినిమా.
హ్మ్.
తమిళ్లో పెద్ద హిట్ సుందర పాండ్యన్ అని.
'సుందర పాండ్యన్' అవును. హ్మ్.
అందులో కూడా విజయ్ సేతుపతి గారు ఒక క్యారెక్టర్ చేశారు అప్పుడు ఆ సినిమాలో.
ఓకే. హ్మ్. కానీ అప్పుడు ఆ 2019 ఆ టైంలో మళ్ళీ అవకాశాలు లేనప్పుడు ఎలా మిమ్మల్ని మీరు ఇచ్చేసుకున్నారు? ఆ కష్టకాలాన్ని ఎలా ఎదుర్కొన్నారసలు? అంటే వరుసగా అప్పటిదాకా చేసి వరుసగా చేసుకుంటూ వచ్చారు కదా! 'సుడిగాడు' తర్వాత నుంచి కంటిన్యూగా చేశారు. 'స్పీడున్నోడు' తర్వాత డౌన్ అయిపోయారు. టైటిల్ ఏమో 'స్పీడున్నోడు'. మీ కెరీర్ మీ మీ చూస్తేనేమో ఆ!
మన స్పీడ్ తగ్గిపోయింది, స్లో ఉన్నోడు అయిపోయింది మన.
అట్లా అయిపోయింది.
స్పీడ్ ఉన్నోడితో స్లో అయ్యాడు అన్నమే.
స్లో అయ్యాడు. అదే.
ఇంకా ఏదో ఒకటి చేయాలి కదా సార్, ఏదో ఒకటి చేసుకుంటాం.
హ్మ్.
మనకి ఇండస్ట్రీయే తెలుసు.
ఓకే.
చాలా యూట్యూబ్ ఛానల్స్కి చాలా డివోషనల్ సాంగ్స్ చేసి ఇచ్చాను, చాలా ప్రైవేట్ ఆల్బమ్స్ చేశాను.
హ్మ్. ఓకే.
అండ్ నాకు బేసిక్గా నేను చిన్నప్పటి నుంచి నేర్చుకుందంటే, నువ్వు రోజుకి 1000 సంపాదిస్తావా 10,000 సంపాదిస్తావా పక్కన పెడితే, ఏ రోజు నువ్వు ఖాళీగా ఉండకు.
హ్మ్. రైట్.
ఖాళీగా ఉంటే నీ మైండ్ మొత్తం దెయ్యాలు చేరిపోతాయి, ఈవిల్స్. ఏ రోజు నువ్వు ఖాళీగా ఉండకు, అంతే.
దుష్ట శక్తులు. హ్మ్.
నేను బయటకు వచ్చానా అట్లీస్ట్ నీకయ్యే ఖర్చు ఈ రోజు మనం అవుతుంటే, హైదరాబాద్ లాంటి ఒక సిటీలో ఉంటే ఒక 20-25 వేలు రెంట్ ఇచ్చి ఇంట్లో ఉంటే నెలకి ఎంతో కొంత మనకు ఆ మినిమం ఇన్కమ్ కావాలి.
హ్మ్.
ఖాళీగా ఉండు. నేను ఏ రోజు ఖాళీగా ఉండు, ఎవ్రీ డే ఏదో ఒకటి.
ఓకే. ఏదో ఒకటి చేస్తానే ఉంటారు.
నేను రైటింగ్ మరీ ఖాళీగా ఉంటే కథలు రాసుకుని పెట్టుకుంటాను. నా దగ్గర ఒక 30 కథలు ఉన్నాయి మంచివి.
హ్మ్. కానీ ఇప్పటిదాకా వాటిని బయటికి తీయలేదు. హ్మ్.
లేదండి, అంటే 2 సినిమాలకి ఇచ్చాము, బట్ సినిమా కథలు ఒక 2 సినిమాలు కథలు ఇచ్చాము, ఆ సినిమాలు రిలీజ్ అయ్యాయి.
సినిమా కథలేనా? సినిమాల కోసమేనా? ఓకే. హ్మ్.
బట్ అది మనకు డబ్బులు ఇచ్చేసారు కాబట్టి ఆ సినిమా గురించి నేను చెప్పను. నా కథ కొనుక్కున్నారు అంతే.
అంతే. గోస్ట్ రైటరే మీరంతే.
మనం కథ డైరెక్టర్కి ఇచ్చేసాం, సినిమా రిలీజ్ అయింది.
ఓకే. హ్మ్. అంటే ఆ కథా రచయితగా ఎవరి పేరొచ్చిందప్పుడు?
ఆయన పేరు.
డైరెక్టర్ పేరేనా? ఓకే. హ్మ్.
ఈ పనులు చేసింది ఈ కరోనా టైంలో
అవునా? రీసెంట్‌గానే.
రీసెంట్గానే 20, 21 ఆ టైంలో.
ఆ!
బట్ నేనేం ఫీల్ అవ్వట్లేదు. నేను అడిగిన డబ్బులు వాళ్ళు ఇచ్చారు.
ఆ సినిమాలు ఆడినాయా? బాగా ఆడినాయా?
ఒకటి ఆడింది, ఒకటి ఫ్లాప్.
ఓకే. హ్మ్.
మనం డబ్బులు తీసుకున్నాం, మనం అడిగిన డబ్బులు ఆయన ఇచ్చాడు అంతే.
అదే. హ్మ్.
అంటే ఇలా నాకు కాదు, చాలా మందికి జరుగుతాయి ఇది.
జరుగుతాయి. అదే. అదే.
ప్రతి రైటర్కి గోస్ట్ రైటర్ ఉంటాడు, ప్రతి రైటర్కి ఉంటాడు.
హ్మ్. అవును.
ఎవరో ఒకరు నలుగురు టీం పని చేయకపోతే ఒక సినిమాకి రెడీ అవ్వదు కదా సార్.
ఒక డైరెక్టర్ దగ్గర ఆళ్ళు లేకపోతే పేకప్. టైటిల్ కార్డ్‌లో వాళ్ళ పేర్లు రాకపోవచ్చు గానీ, డైరెక్టర్ పేరు రావచ్చు కానీ, ఆ టీమ్ ఒకటుంటది.
అంతే సార్, ఎవరో చెప్పినట్టు ఇప్పుడు మనకి అంతే.
వీళ్ళ జీతాలొస్తదంతే. హ్మ్. సో, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ మహారాజుతో వచ్చినటువంటి ఈ సక్సెస్‌ని ఎలా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు? అంటే ఇది ఇప్పుడు ఇది ఈ యాంగిల్ అనేది కంటిన్యూ అవుతదా రైటర్‌గా?
డెఫినెట్గా డెఫినెట్గా అవుతుంది.
ఓకే.
నాకు తెలిసి ఈ నెల ఇంకొకటో రెండో పెద్ద సినిమాలు వచ్చేలా ఉన్నాయి.
హ్మ్. ఎంక్వైరీలు మొదలయ్యాయా?
రైటర్ ఫోన్లు అయితే వచ్చాయండి, ఇంకెవరు అడ్వాన్స్ అవ్వలేదు.
ఆ! ఓకే.
సో ఇంకా మంచి సినిమాలు ఏమున్నా నేనే రాసుకుంటా,
హ్మ్. ఒక పక్క రాస్తూ, ఒక పక్క మ్యూజిక్ డైరెక్షను.
చేసుకోవచ్చండి. అంటే మ్యూజిక్ డైరెక్షన్ నా దగ్గర 10 సినిమాలు లేవండి.
కంటిన్యూ చేస్తా ఉంటారు? అదే.
డ్రింకర్ సాయి అనే ఒక సినిమా ఉంది, ఆ సినిమా బాగా ఆడుద్దని మేము అందరూ నమ్ముతున్నాం.
హ్మ్. ఓకే.
అది దాని రిజల్ట్ బట్టి అటు ఉంటుందండి.
ఓకే. హ్మ్.
ఈ రైటర్ అనేది ఇది ఎలాగ నాకు ఇష్టమైన ఇది విభాగం.
హ్మ్.
సో మంచి సినిమాలు ఏమొచ్చినా నేను రాసుకుంటాను.
అదే.
ఇదివరకు కూడా తెలుగులో చాలా సినిమాలు చేశాను, బట్ దేనికి నేను రాయలేదు ఎక్కువ.
ఇప్పుడు మీ అమ్మ ఉన్నారు. ఆళ్ళ మేనమామ ఎంత లెజెండరీ మ్యూజిక్ డైరెక్టరో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలే. నాకైతే నా ఫేవరెట్ సాంగ్. ఆయన ఎన్ని పెద్ద సినిమాలు ఆయన చేసినా 'తోటరాముడు' సాంగ్స్ నా ఎవర్ గ్రీన్ డ్యూయెట్ ఏదంటే 'ఓ బంగారు రంగుల చిలక' అది నా ఎవర్ గ్రీన్ డ్యూయెట్ అది.
నాకు ఫేవరెట్ అండి. ఓ బంగారం,
<chuckles>
కురిసింది వాన అన్నీ బాగుంటాయి సార్ ఆయన పాటలు.
ఆ! అందులో అసలు మ్యూజికల్‌గా పెద్ద సెన్సేషన్.
అవును అవును
అందులో చలం హీరో కావచ్చు గానీ, బట్ ఆయనకి ఆ సినిమా ఎంత గొప్ప పేరు తెచ్చింది అది 'తోటరాముడు' అనేది.
అవును
హ్మ్.
అంటే అవును.
'భక్త కన్నప్ప' హ్మ్. అందులోని పాటలు కానివ్వండి. సో, అట్లా అంటే అమ్మగా ఎప్పుడైనా అరేయ్! మీ తాత పేరు నిలబెట్టే సినిమా కావాలిరా ఒక మీ సాంగ్స్ అని అట్లా ఎప్పుడన్నా?
మా అమ్మగారు చెప్పేవాళ్ళు, బట్ మీ తాత పేరు నిలబెట్టని ఎప్పుడు చెప్పలేదు.
హ్మ్.
ఆయన పేరు ఎక్కడ చెడగొట్టకురా అన్నాడు.
అంతే. <chuckles> ఓకే. హ్మ్.
ఆయనకి నువ్వేం నిలబెట్టక్కర్లేదు, ఆయన ఆల్రెడీ నిలబడే ఉన్నాడు, నువ్వు చెడగొట్టకని చెప్తారు.
నిలబడే ఉంటాడాయన? హ్మ్. అది. అంటే ఎప్పుడన్నా ఆయన ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటారా? ఆయన పాటలు ఎప్పుడైనా వింటుంటారా రెగ్యులర్‌గా తాతయ్య గారిది? హ్మ్.
మెలోడీ, రిథమ్ రెండు ఉండే పాటలు మొదలుపెట్టింది ఆయన. ఆయన పాటలో మెలోడీ చాలా బాగుంటుంది, తబలా డోలకు అంతే బాగుంటుంది, రిథమిక్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు మెలోడీ సాంగ్ అనగానే ఒక స్లో రిథమ్ వేసి అలా ఉండదు ఆయన పాటల్లో. అలాగే ఇప్పుడు ఐటమ్ సాంగ్స్కి వచ్చినా తీసుకో కోకా కోలా ఇలాంటి పెద్ద పెద్ద హిట్లు అండి అవన్నీ.
అవును. అవును. ఆయన ఆల్ రౌండరు. హ్మ్. ఏదైనా చేయగల
మ్యూజిక్ డైరెక్టర్లో జేమ్స్ బాండ్ ఆయన.
<laughs> ఓకే. కరెక్టే. కృష్ణ గారు చాలా సినిమాలకి చేశారాయన.
చాలా చేశారు.
ఆ! ఆ రకంగా.
అంటే వెస్టర్న్ని మనం ఇండియన్ మ్యూజిక్కి అన్వయించింది ఫస్ట్ ఆయన.
సో, కాబట్టి ఆయన పేరు చెడగొట్టకుండా ఉంటే చాలు అని అంతే.
అంతేనండి.
హ్మ్.
నేను ఎక్కువసార్లు ఆయన పేరు కూడా చెప్పను, ఎందుకంటే ఆయన ఏం చేయాలో అది చేసేసారు. ఇప్పుడు ఆయన పేరు మనం పాడు చేయకుండా తెలియదండి, నేను చెప్పను.
అదే. అదే. చాలా మందికి తెలీదనుకుంటా. మీరు ఆయనకి మీకున్న బంధుత్వం గూడా చాలా మందికి అది కరెక్టేలే. మీ మీ సొంత అస్తిత్వంతోటి ముందుకు వెళ్ళటం అనేది. సో, ఇప్పుడు మొత్తానికి ఏదైతేమి ఒక మంచి రోజు మళ్ళీ మీ రోజులొచ్చాయి అనుకుంటాం ఇంకా.
డెఫినెట్గా వచ్చాయి.
అదే. సో, ఈ డబ్బింగ్ స్టూడియో దీనికి హ్మ్.
ఇది స్టార్ట్ చేయడం నాకు అంటే ఎంత పాజిటివ్ వైబ్స్ అంటే, ఫస్ట్ మహారాజా పాటలు ఈ టేబుల్ మీద ఇక్కడే కూర్చొని రాశా, ఇదే టేబుల్ మీద,
హ్మ్. ఓకే. పాటలు. దీని మీద కూర్చొని రాశారు.
దీని మీద కూర్చొని రాశాను, ఇక్కడే కూర్చొని రాశా.
ఓకే. ఆ! ఓకే.
స్టూడియో స్టార్ట్ అయ్యాక డబ్బింగ్ కూడా మనకి ఇదే స్టూడియోలో అవ్వటం, మహారాజా ఫస్ట్ సినిమా అంత పాజిటివ్ వైబ్ అనేది, అంటే ఏ సినిమా ఏదో ఒక మంచి సినిమాతో మొదలవ్వాలి అనుకున్నాము, కానీ మన చేతిలో ఉండదు అది.
అదే. హ్మ్. అవును.